పారిశుద్ధ్య సిబ్బందికి అందిద్దాం.
ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛత సేవ కార్యక్రమంలో ఆదోని పట్టణంలో కొన్ని చోట్ల మేము ఎంచుకున్నాము. అక్కడ అంతా క్లీన్ చేయడానికి క్లీన్ చేయడానికి ప్లాస్టిక్ రహిత చేయడానికి, మళ్ళా మొక్కలు నాటడము, ప్లేస్ క్లీన్ చేయడము, ఇవన్నీ పనులు చేస్తున్నాం. పదహైదు రోజులుగా ప్లాస్టిక్ రహిత నిర్వహణ ప్రభుత్వ బాధ్యతగా ప్రజలు సామాన్య సామాజిక బాధ్యత అంటే గవర్నమెంట్ చెప్పడమే కాదండి, మనం కూడా దాని గురించి ఆలోచించి ప్లాస్టిక్ మనం వాడుకోకుండా మాకు వద్దు అని చెప్తే కదండి మనం ప్లాస్టిక్ ని వద్దు అనుకోవడము. వాళ్ళు ఇస్తారు, మనం కూడా బ్యాగులు తీసుకొని పోయి ప్లాస్టిక్ లేకుండా సంచులు తీసుకుపోతే మనకు కూడా ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ గా అవుతుంది. మనం కూడా దాని గురించి ఆలోచించేయాల. ఇంక టాయిలెట్స్ అంటే ఎవరింటికి వాళ్ళు ప్రత్యేకత ఉంటేనే బాగుంటుంది. పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా తీసుకు చర్యలు తీసుకుంటాము. వాటర్ బాటిల్స్ కూడా, వాటర్ బాటిల్స్ స్టాక్ సాధ్యమైనంత వరకు మనం బయటికి పోయినప్పుడు మన బాటిల్స్ మనం ఇంట్లో స్టీల్ స్టీల్ బాటిల్స్ కానీ గ్లాస్ బాటిల్స్ కానీ తీసుకోవడం చాలా మంచిది. ఇది వాటర్ బాటిల్లో చాలా వరకు నీళ్లు స్టాక్ చేసి పెట్టింటారు. అవి తాగడం వల్ల మన పిల్లలకి కానీ మనకు కూడా హెల్త్ పాడవుతుంది. మనం ప్లాస్టిక్ నిర్మూలించాలి అంటే ఖచ్చితమైన చర్య మనమే తీసుకోవాలి. మన ఇంట్లో నుంచి మనం మొదలు పెడితే గానీ ఇది ప్లాస్టిక్ అనేది ఆగదు. Thank you. Municipal chairperson C H Lokeshwari.
ఈ రోజు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన ముఖ్యమంత్రి గారి ఆదేశానుకూలంగా ఆదేశానుకూలంగా మేము స్వచ్ఛ సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ముఖ్యోద్దేశాలు ఏమనగా మాకు పదహైదు రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించారు. రోజుకు ఒకటి వంతున మేము ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ కార్యక్రమాలను జయప్రదం చేయాల్సిందిగా అందరినీ, మా ప్రభుత్వం వారిని, మా మున్సిపల్ సిబ్బందిని, ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంకొకటి మనకేమిటంటే చెట్లు నాటడము, చెట్లను ఎంత బాగా పెంచుకుంటే మన ఆరోగ్య సంరక్షణ అంత బాగా ఉంటుందని, ప్లాస్టిక్ ప్లాస్టిక్ ను ఎంత మనం దూరంగా ఉంచితే అంత మంచి జరుగుతుంది అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ తెలిసినా కూడా తప్పులు చేస్తున్నాము. ఆ తప్పులు చేయకుండా ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఇటువంటి సేవలు చేస్తూ చూపిస్తూ ఉన్నందువల్ల కొంత కొంత అందరూ మార్పు రావాలని చెప్పని కోరుకుంటూ, ప్లాస్టిక్ తయారు చేసే వారికి ప్రతి ఒక్కరికి వాటిని వాడకంలో కాకుండా మనకు పేపర్ పేపర్ కవర్ ను అటువంటి వాటిని తీసుకురావాల్సిందిగా మన డైలీ మన ప్రాముఖ్యతలో ప్లాస్టిక్ ను పక్కన నిర్మూలించి పేపర్ కవర్ ను వాడకంలో తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న బీజేపీ కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ.
గారి బర్త్డే అంటే పుట్టినరోజు. మనమందరూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో మన భారతదేశాన్ని సదా చల్లగా చూడాలని వేడుకుంటున్నా. మళ్ళీ ఈ గాంధీ జయంతి కూడా వస్తుంది. ఈ రోజు నుంచి మనము గాంధీ జయంతి వరకు ఇవన్నీ పనులు చేసి గాంధీ జయంతి కూడా సంతోషంగా జరుపుకుందాం.
ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రంనే కాకుండా
మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రమే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి ఆకర్షించారు.
స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్రం కల్పించారు.
మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్రం కల్పించారు.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు సేవ చేయడం మన మన కర్తవ్యం.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని
నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటాను.
నేను చెత్త వేసే పరిసరాలను
నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయలేను.
అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబము, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
నేను నా కుటుంబము, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక
ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను.
పోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్
స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
సందేశాన్ని ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుంచి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయం కేటాయించేటట్లుగా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు
పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని
నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
స్వచ్ఛ ఆంధ్ర, Swachh Bharat.
స్వచ్ఛాంధ్ర, Swachh Bharat.
Thank you.